సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అనంతరం చేర్యాల పట్నంలో మల్లన్న ప్రెస్ మీట్ పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేర్యాలను కొమురవెల్లిని త్వరలోనే జనగామలో కలుపుతాం.
తీన్మార్ మల్లన్న విజయంలో ఎమ్మెల్సీగా విజయం సాధించినప్పటికీ ఇది ఒక రకంగా ప్రతాపన్న విజయంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే పరస్పరం సహకరించుకుంటూ ముందుకు పోవాలనేటువంటి నిర్ణయంతో అన్న వైపు అసెంబ్లీలో ఇక్కడ జర్రంతలో జారిపోయిన చేపను అక్కడ నేను కొట్టగలిగిన. సో ఏదేమైనప్పటికీ కూడా జనగామ జిల్లా ప్రజల ఆశీర్వాదం, జనగామ పట్టభద్రుల ప్రేమ ఆప్యాయతతోటే మీ అందరూ కూటమి సభ్యులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఇతర నాయకులు కానీ మీ అందరూ సహకరించి నన్ను ఇవాళ చట్టసభకు పంపించడం జరిగింది. మీ అందరి రుణం తీర్చుకునేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. సో ఇవాళ ముఖ్యంగా జనగామ జిల్లాలో కొమరవెల్లి మల్లన్న స్వామి ఆయన కరుణా కటాక్షం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన, మనందరిపైన ఉంది. అందుకోసమే స్వామివారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా మిత్రులందరూ కోరినట్టుగా చేర్యాల మండలానికి కానీ లేదంటే కొమరవెల్లి మండలానికి కానీ బాధ్యత బాధాప్తనే అడుగుతా ఉన్నారు. ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ సాబ్ ఇటో బాయ్
శ్రీనివాస్ గారు.
సీనన్న బాధాప్తనే అడుగుతా ఉన్నాడు. మరి వచ్చిన నిధుల సంగతి ఏందని అంటా ఉన్నాడు. ఏడిగో మీ పావుచేరు మీకుంటది, ఖచ్చితంగా రావాల్సిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకపోదురు. దానికి ప్రతాపన్న సాక్షిగా నాది హామీ. ఓ రకంగా మీ అందరు కూడా మీ అందరికి తెలిసిందే, ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్టపట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి. ఇడికి మొదలు పెడితే భద్రాచలం దాక్కుంది, కొమరేలి కాడికి భద్రాచలం దాక్కుంది, అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాక్కుంది. కాబట్టి మీరు రాబోతున్నటువంటి మన ముందున్నటువంటి టాస్క్, రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో జనగామ జిల్లాలో ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాల్సిందే. ఇప్పటి నుంచే మండలాలు కానీ, మున్సిపాలిటీలో కానీ, గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోండి. ఇప్పటిదాకా మా ఎన్నికలైనాయి. మా ఎన్నికల్లో అటో ఇటో మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మా మీద ఉంది. ఆ బాధ్యతను మీరు నెరవేర్చుకోవాల్సిందే. ఇవాళ జనగామలో ప్రతాపన్న ఈ నాలుగు ఊర్లలో నువ్వు తిరగాలని అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా. రేపు పొద్దున మీ ఎలక్షన్లో రేపు పొద్దున మీ ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి రెండు వందల రూపాయలకే రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ, నిన్న మొన్న రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఇవే కాదు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పోతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే. ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో అది అది చేయడం వల్ల ఒక కాంగ్రెస్ పార్టీ గొప్పతనమే కాదు, మీరు ప్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అన్ని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అన్నిటినీ పకడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా మా అందరి ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆత్మగౌరవం నిలబడ్డట్టు. కాబట్టి మీ అందరికీ పని చేసేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. లోకల్ బాడీ రిజర్వేషన్ ని ఎట్లా చేద్దాం, ఆ తర్వాత క్యాస్ట్ సెన్సస్ చేసినాక చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలన ఉన్నంత కాలం కేవలం ప్రజలే కాదు దేవుళ్ళు కూడా పరిశానలో పడిండే. ఓ దిక్కు యాదగిరి నరసన్న పరిశానలోనే ఉండే, అటు భద్రాచలం రాములవారి పరిశానలోనే ఉండే, సేమ్ టైం కొమురవెల్లి మల్లన్న కూడా అదే పరిశానలో ఉండే మొన్నటిదాకా. ఇలా విముక్తి జరిగిపోయింది. కానీ కొమురవెల్లి మల్లన్నకు సిద్దిపేట జిల్లాలో ఉండు నచ్చట్లేదు.
కొమురవెల్లి మల్లన్నకే నష్టం. కాబట్టి ఇది ప్రతాపన్న మనసులో మాటనా లేకపోతే మల్లన్న మనసులో మాటనా అనేది కాదు, ఇది కొమురవెల్లి మల్లన్న మనసులో మాట. ఎట్టి పరిస్థితిలో ఈ నాలుగు మండలాలను తిరిగి జనగామ జిల్లాలో కలుపుకుంటే ఇక్కడి ప్రజలకు ఇక్కడి ప్రజలకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ సౌకర్యంగా ఉంటదనేది నాకు కూడా అనిపిస్తున్నటువంటి అంశం. తప్పకుండా ఈ అంశాన్ని నేను గాని, అన్న ప్రతాపన్న గాని, మా గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గాని మేమందరం ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా మళ్లీ జనగామ జిల్లాకు పూర్వ వైభవం తీసుకొస్తాం. కొమురవెల్లి మల్లన్న శాంతించేటట్టు చేస్తాం. ఇవాళ పేరు కొమురవెల్లి మల్లన్న దోపిడీ జరిగింది. ఆ తర్వాత తపాస్పల్లి రిజర్వాయర్ మీద కన్నుపడ్డది. నంగునూరుకు నీళ్ళెత్తుకపోతా అని చెప్తాడు. సో ఇక్కడ ఉన్నటువంటి చేర్యాలకు, ఇక్కడి ప్రజలకు సాగు తాగునీరు కోసం ఆ రోజు ప్రతాపన్న ప్రయత్నం చేస్తే, ఇవాళ ఈ చేర్యాల ప్రజల కోసం, ఇక్కడ రైతాంగం కోసం, వాళ్ళ బాగోగుల కోసం కేసీఆర్ తో కొట్లాడి నా ప్రజలకు అన్యాయం జరిగితే నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండను అని కుండబద్దలు కొట్టి బయటికి వచ్చి ఇవాళ మీ అందరి ఆకాంక్ష ఆకాంక్షల మేరకు పనిచేస్తున్నటువంటి ప్రతాపన్న ఆ ఆశయాన్ని నెరవేర్చుకునే దిశగా సిద్దిపేటకు అక్రమంగా అలకేషన్ లేని నీళ్లు ఏదైతే ఎత్తుకపోతా ఉన్నాడో వాటిని ఖచ్చితంగా నివారించాల్సిందే. ప్రతాపన్న మీకు అండగా నిలబడతాడు. ఈ బిడ్డల కడుపు నిండినాకనే ఇంకొక ప్రయత్నం జరగాలి. జనగామ జిల్లాకు సంబంధించి త్వరలో ఇంకా అవకాశాలు పెరగబోతా ఉన్నాయి. ప్రజాప్రతినిధులారా, ఇంకా మీరు లీడర్షిప్ డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు పెరిగిపోతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సోదరిమణులు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మొన్ననే అమలైంది, ఇరవై ఆరు నుంచి మళ్ళా అది వస్తా ఉంది. కాబట్టి మీ కోటా మీకు బరాబర్ వచ్చేస్తా ఉంది. మీరు కూడా రాజకీయంగా చైతన్యవంతం కావాలి, మరింత ముందుకు రావాలి. ఆ తల్లి సోనియా గాంధీ తన కుటుంబాన్ని త్యాగం చేసి తన బిడ్డ తన కొడుకు ఎట్లయితే దేశం కోసం వస్తా ఉన్నారో, మహిళా సోదరిమణులారా మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఇదే ఉత్సాహంతో ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ప్రధానంగా ఈ జనగామ జిల్లాలో మరి అది ఎట్లా చెడిపోయిందో, ఓ ఇటువంటి పేరు సంపాదించుకున్న ఒక ఎమ్మెల్యేని ఏడ చూడలేదు. దొంగ ఓట్ల ఎమ్మెల్యే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఏడా అంటే మొత్తం రేపో ఎల్లుండో గూగుల్లో కొట్టినా వచ్చేటట్టుంది. అది దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటే పల్లా రాజేశ్వర రెడ్డి అని వస్తట్టుంది. పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతాపన్న మొదటిసారి ఎదుర్కొన్నట్టు నేను రెండుసార్లు ఎదుర్కొన్నా. ఆయాల దొంగ ఓట్లదే. రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తీన్మార్ మల్లన్న మీద గెలిచింది దొంగ ఓట్లతోనే. ఆయాల నేను హెచ్చరిస్తూనే ఉన్నా, వీడు మొత్తం ఇదే పని చేస్తేనే జాగ్రత్తనే జాగ్రత్తనే అంటూనే ఉన్నా. మొత్తం దొంగ ఓట్లు.
నోట్లు ఏ పనితోని గెలిచింది. కానీ నైతికంగా అన్ని రకాలుగా జనగామ జిల్లా ప్రజలు ఇలా ప్రతాపన్న మా ఎమ్మెల్యే అని గర్వంతో ఉన్నారు. ఖచ్చితంగా ప్రతాపన్న ప్రతాపన్ననే మీ అందరికీ అండగా నిలబడతాడు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆ యూనివర్సిటీ పెట్టి భూములు కబ్జా పెట్టి ఎంతో మంది పేదల పొట్టగొట్టిండు. పల్లా రాజేశ్వర రెడ్డిని ఇక్కడ తిరగనిస్తే తపాస్పల్లి గండి మళ్ళట్లే ఇంకా జర పెద్దగైతుంది, ఈ ఉన్న నీళ్ళని ఎత్తుకొని పోతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండి ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సో ఇక రాష్ట్ర రాజకీయాల గురించి మేము హైదరాబాద్ పోయినాక మాట్లాడుకుంటాం. ఈ జనగామ రాజకీయాల వరకు మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూటమి సభ్యులు కూడా మీ అందరిని కలుపుకొని పోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కలిసి పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. ధన్యవాదాలు.